తెలంగాణలో ఘోర ప్రమాదం జరిగి తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దీంతో నలభై రెండు మంది కన్నుమూత. సీఎం రేవంత్ తీవ్ర దిగ్భ్రాంతి. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, పాశమైలారం కెమికల్ ప్లాంట్లో చోటు చేసుకున్న ప్రమాదం దాటికి యావత్ రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సోమవారం ఉదయం జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు నలభై రెండు మంది చనిపోయారని తెలుస్తోంది. అయితే మృతుల సంఖ్య యాభై ఐదుకి ఇంకా పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు. అయితే మరో ఐదుగురికి ఆచూకీ మాత్రం తెలియడం రాలేదు. అయితే ఈ ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని తెలిపారు. హైదరాబాద్ శివారులోని రంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామికవాడలో ఉన్న సిగాచి కెమికల్ ప్లాంట్లో సోమవారం ఉదయం భారీ పేలుడు సంభవించింది. రియాక్టర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద తీవ్రతకు కెమికల్ ప్లాంట్ ఉన్న బిల్డింగ్లోని పద్నాలుగు అంగుళాల మందంతో ఉన్న ప్లింత్ బీములు సైతం విరిగి కుప్పకూలిపోయాయి. అయితే దీంతో ప్రాణ నష్టం భారీ స్థాయిలో పెరిగిందని అధికారులు వెల్లడించారు. పేలుడు జరిగే సమయంలో అక్కడే ఉన్న chemical plant vice president dead body యాభై మీటర్ల దూరంలో వరకు ఎగిరి పడిందంటే ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో ఊహించుకోవచ్చు. అయితే ప్రమాదం గురించి తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి సహాయక చర్యలకు ఆదేశించారు. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రులు దామోదర్ రాజనరసింహ, వివేక్ ఆధ్వర్యంలోని అగ్నిమాపక సిబ్బంది, హైడ్రా, ఎన్డీఆర్ఎఫ్ దళాలు సహాయక చర్యలు ప్రారంభించాయి. సంగారెడ్డి కలెక్టర్, ఉన్నతాధికారులు కూడా సహాయక చర్యల్లో పాల్గొన్నారు. అయితే గుజరాత్ కేంద్రంగా పనిచేస్తున్న సిగాచి సంస్థకు తెలంగాణలోని పాశమైలారంలో ఔషధ తయారీ పరిశ్రమ ఉంది. ఇక్కడ మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ అనే మెడిసిన్ను తయారు చేసి ఔషధ తయారీ సంస్థలకు అమ్ముతుంటారు. ఈ పరిశ్రమలో మొత్తం నాలుగు బ్లాకులు ఉన్నాయి. ఈ క్రమంలోనే సెక్యూరిటీ బ్లాక్ వెనక వైపుగా ఉన్న ప్రొడక్షన్ విభాగంలో మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ తయారీ జరుగుతుంది. ఇక్కడ మొత్తం నూట ఎనభై తొమ్మిది మంది సిబ్బంది పనిచేస్తుంటారు. ఎప్పటిలానే సోమవారం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో సిబ్బంది అంతా తమ విధులకు హాజరయ్యారు. పనిలో భాగంగా ముడి సరుకును శుద్ధి చేసేందుకు స్వేయర్ డ్రయ్యర్ను ఉపయోగించారు. ఈ క్రమంలోనే అది సోమవారం ఉదయం తొమ్మిది యాభై నిమిషాల ప్రాంతంలో ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోయింది. ఏం జరిగిందో అర్థం చేసుకునే లోపే పై అంతస్తు కూలిపోయింది. దాని పక్కనే ఉన్న మరో భవనం పాక్షికంగా ధ్వంసమైంది. ప్రమాద సమయంలో నూట నలభై ఏడు మంది అక్కడే ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. వారిలో ప్రమాద స్థలంలోనే సుమారు పదిహేడు మంది చనిపోగా మరో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారని అధికారులు వెల్లడించారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్.